Hello people, welcome back to my channel Rayalaseema ammayi Official. First of all అందరికీ హ్యాపీ ఉగాది. ఈ ఉగాది మీ అందరి జీవితాలలోకి మంచి తీసుకురావాలని చెప్పేసి ఈ Rayalaseema అమ్మాయి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఉగాది రోజు ఎర్లీ మార్నింగ్ 4:30కి అంతా లేచి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసిన అండి. ఫైనల్లీ నా ముగ్గు ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. సో వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి. ఫైనల్లీ నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడో 4:30కి స్టార్ట్ చేస్తే మార్నింగ్ 7 అయిందండి ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి. మా ఊర్లో ఉగాది పండుగ రోజు హోలీ ఆడతారు. సో ఆ క్లిప్ అయితే ఒరిజినల్ వాయిస్ అలాగే యాడ్ చేశాను, చూసేయండి. పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, అందరికీ happy new year. యాక్చువల్గా మనం న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాల్సింది ఉగాదికండి. మన తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం అంటే అది ఉగాది అనమాట. కానీ మన వాళ్ళంతా జనవరి 1ని న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో ఫైనలీ ఇది నా ఫెస్టివల్ లుక్ ఎలా ఉంది? నేను ఫస్ట్ టైం అనుకుంటా ఉగాది ఫెస్టివల్ రోజు ఇంతలా రెడీ అవ్వడము. ఈ హెయిర్ స్టైల్ వచ్చేసి నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. ఈ బ్లౌజు వర్క్ డిజైన్ ఆల్రెడీ మన ఛానల్లో దీని గురించి డీటెయిల్గా చెప్తూ ఒక వీడియో అయితే పోస్ట్ చేశానమాట. మా ఊర్లో ఉగాది పండగ చాలా బాగా చేస్తారండి. మాకు ఈ పండగ చాలా ముఖ్యం అన్నమాట. అన్నట్టు మీ ఊర్లో ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారని అయితే ఒక కామెంట్ అయితే చేసేయండి. పూజలు, ఫొటోస్, వీడియోస్ అన్నీ కంప్లీట్ అయితే చేసుకొని లంచ్ అయితే చేసేస్తున్నాను. మా ఊర్లో ఉగాది ఫెస్టివల్ అయిపోయినాక 2 డేస్కి తిరునాళ్ళు అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. తిరునాళ్ళు ఒకటే కాదు, ఎద్దుల పందాలు, రికార్డింగ్ డ్యాన్స్లు ఇలా చాలానే ఉంటాయి. మేబీ ఈసారి రికార్డింగ్ డ్యాన్స్లు, ఎద్దుల పందాలు ఉండకపోవచ్చు, ఏదో సమ్ ఇష్యూ వల్ల అన్నీ క్యాన్సిల్ అయితే చేసేసినారు. లేకపోతే అవన్నీ వీడియోస్ చేసి మీ అందరికీ చూపించేదాన్ని అనమాట.
ఈ వీడియో క్లిప్ తర్వాత మళ్ళీ నేను ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. ఈవినింగ్ వీడియో కంటిన్యూ చేశాను. ఆ క్లిప్ అయితే ఈ వీడియోకి యాడ్ చేసేస్తా, చూసేయండి. ఫెస్టివల్ రోజు ఈవినింగ్ మా ఊర్లో కొలారం బండ్లు అని చెప్పేసి తిప్పుతారనమాట. సో కొలారం బండ్లు అంటే ఏంటని చెప్పేసి నేను తర్వాత చెప్తాను. మేము ఉండే ఇంటికి దగ్గరలో సత్యమ్మ టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్ దగ్గరికి వస్తే బండ్లన్నీ, అదిగో మీకు అక్కడ కనిపిస్తుందా, ట్రాక్టర్ వస్తుంది కదా, ఇలా ట్రాక్టర్లు కానీ కార్లు కానీ ఎద్దుల బండ్లు కానీ ఆటోలు కానీ ఏవైనా సరే వీటికైతే మంచిగా డెకరేట్ చేసుకొని ఊర్లో ఉన్న టెంపుల్ చుట్టూ తిప్పుతారు. ఎవ్రీ ఇయర్ మా ఊర్లో ఫెస్టివల్ అనేది ఇలానే జరుగుతుంది. ఇలా ఎందుకు తిప్పుతారు బండ్లు అని చెప్పేసి నన్ను అయితే అడగకండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు. నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ ఫెస్టివల్ అయితే ఈ ఊర్లో ఇలానే చేస్తారు. టెంపుల్ దగ్గరికి బండ్లు వస్తున్నప్పుడు ఏంటంటే టెంపుల్ చుట్టూ కొద్దిమంది నిలబడతారు అనమాట. ఇలా బండ్లు వెళ్తున్నప్పుడు ఇలా జోలు పట్టి అడుగుతారు. వాళ్ళకి శనగలు అనేటివి నానబెట్టుకుని వస్తారనమాట. ఒక పిరికెడు పిరికెడు అనేటివి వేస్తూ వెళ్తూ ఉంటారు. సో ఇలా జోలు ఎందుకు పడతారంటే కుటుంబంకి మంచి జరుగుతుందంట, కుటుంబం వృద్ధి జరుగుతుంది అని చెప్పేసి ఇలా జోలో పడతారు. ఈ జోలు అనేది ఎవరైనా పట్టొచ్చు, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తేడానే లేదు. మన ఇష్టం అది. మన ఫ్యామిలీకి మంచి జరగాలనుకుంటే పట్టుకోవచ్చు అనమాట. ఈ టెంపుల్ దగ్గర నుంచి ఈ బండ్లన్నీ మా ఊర్లో వీరభద్రస్వామి టెంపుల్ అని ఉంది. సో ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాయి. సో ఆ టెంపుల్ చుట్టూ కూడా కొన్ని ప్రదక్షిణలు అయితే చేసి తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. మా ఊర్లో వీరభద్రస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇందాక మీకు చెప్పాను కదా, మా ఊర్లో ఉగాది అయిపోయినాక 2 డేస్కి తిరునాళ్ళ స్టార్ట్ అవుతుందని. ఆ తిరునాళ్ళని కూడా వీరభద్రస్వామి తిరునాళ్ళ అని చెప్పేసి పిలుస్తారు. మీరు కూడా రండి మా ఊర్లో తిరునాళ్ళ చూదురు, ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి. అన్నట్లు మీ ఊర్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేస్తారని చెప్పేసి ఒక కామెంట్ అయితే వేసేయండి. ఒక్కో ఊర్లో ఒక్కో పద్ధతి పాటిస్తారు. సో మా ఊర్లో అయితే ఉగాది ఫెస్టివల్ అంటే ఇలానే చేస్తారండి. ఇలాంటి సెలబ్రేషన్స్ ఏవైనా చూడాలంటే మనకు పల్లెటూర్లలోనే అండి, టౌన్లలో సిటీలలో అసలు ఇలాంటి సెలబ్రేషన్సే ఉండవన్నమాట. సో వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. అన్నట్టు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. వన్స్ అగైన్ అందరికీ happy Ugadi and happy new year అనమాట. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండండి. Bye bye.